యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఇంటి గుట్టుకు కారణం ఈ రెడ్డే కారణమా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి. వీరి ఇద్దరి మధ్య రాజకీయ గొడవలు ప్రారంభం అయ్యాయి. ఈ రాజకీయ గొడవల్లో ఎవరి కుటుంబ చరిత్ర వాళ్ళను పట్టబయలు చేసుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో ప్రతిపక్ష నాయుడుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద కుటుంబ విషయంగా రచ్చరచ్చ చేశారు. ఈ విషయాన్ని పక్కన పెడదాం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ రట్టును ఆయనే ఈ రెడ్డే బయట పెడుతూ ఉన్నట్లు ఉంది. ఇది ఎందుకు వస్తుంది అంటే ఇటీవల కాలంలో తిరుమల తిరుపతి లడ్డు అంశం, అవినీతి అంశం ముందుకు నడుస్తూ ఉంది. ఈ అవినీతి అంశం అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడికి వెళ్తుంది అంటే వైఎస్ కుటుంబీకుల చరిత్ర పట్టబయలు చేసేందుకే వెళ్తూ ఉంది. సోషల్ మీడియాలో కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన పరిస్థితుల ప్రకారం చూస్తే కొంతమంది కొన్ని విధాలుగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఓ ఆయన కర్నూలు రైతు సంఘ నాయకుడు, రాయలసీమకు ఆయన నేను రాయలసీమను కాపాడుతా అని చెప్పేసి ఆయన కూడా రెడ్డే, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు కర్నూలు రెడ్డి. ఆ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు అంటే అసలు జగన్మోహన్ రెడ్డి రెడ్డే కాదు, ఆయన రెడ్డి కులస్తుడే కాదు అని ఆరోపణలు సోషల్ మీడియాలో గుప్పిస్తూ ఉన్నాడు. అటు తర్వాత కొంతమంది సోషల్ మీడియాలో వార్తా కథనాలు ఏ విధంగా వస్తూ ఉన్నాయి అంటే కొంతమంది కూడా ఆరోపణలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు అంటే తాత వెంకటరెడ్డి కావచ్చు, అటు తర్వాత రాజారెడ్డి కుటుంబం కావచ్చు, అటు తర్వాత మొత్తం వైఎస్ కుటుంబీకులు రాజశేఖర రెడ్డి కుటుంబం కావచ్చు, 7 కుటుంబాలు అంట, 7 కుటుంబాలు కలిసి ఒక వీధిలో ఉన్నాయి అని, వాళ్ళు ఒక వీధిలో ఉన్నారు అని, అసలు వాళ్ళు రెడ్డి కులస్తులకు సంబంధించిన వాళ్ళే కాదు అని, ఆ 7 కుటుంబాలు ఉన్నందువలన ఎడుగురి సందింటి అని కుటుంబ పేరు వచ్చింది అని, అసలు వాళ్ళు రెడ్లే కాదు అని కొన్ని రకాలైన సోషల్ మీడియాలో వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. అటు తర్వాత అప్పట్లో ఉన్నటువంటి రాజారెడ్డి, రాజారెడ్డి అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తండ్రి. జగన్మోహన్ రెడ్డి తండ్రి అయిన రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తండ్రి అయిన రాజారెడ్డి. రాజారెడ్డి గురించి ఇప్పుడు కుటుంబం అంతా పెద్ద ఎత్తున ఏదో ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు. రాజారెడ్డిని బలపనూరు నుంచి ఎల్లగొట్టారు అని, ఆయన పులివెందులకు వచ్చాడు అని, పులివెందుల్లో ఏదో వీధిలో ఉన్నాడు అని, కుటుంబాలు 7 కుటుంబాలు ఉన్నాయని, అందుకు వాళ్ళకి ఏడుగురి సందింటి పేరు వచ్చింది అని ఎన్నో రకాల ఆరోపణలు గుప్పిస్తున్నారు. నిజానిజాలు తెలియాల్సి ఉంది. అయితే రాజారెడ్డి గోప్యంగా రాజకీయం చేశాడు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గోప్యంగా రాజకీయం చేశాడు. వీరి రాజకీయం ఎప్పుడే గాని ఎక్కడే గాని కుటుంబ చరిత్ర గుట్టురట్టు చేసే కార్యక్రమాల వైపు వెళ్ళలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినందువలన కుటుంబం యొక్క గుట్టురట్టు బయట పడింది. అసలు ఆ వెంకటరెడ్డి ఆయన కుటుంబమే బ్రిటిష్ వారికి పంది మాంసం అందిస్తూ అప్పట్లో లాలూచి పడాడు అని ఆరోపణలు వచ్చాయి. అంటే దివంగత నేత రాజారెడ్డి కావచ్చు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, అంతో ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వివేకానంద రెడ్డి కావచ్చు, అందరినీ కూడా షర్మిల అనుకోండి, అటు తర్వాత తల్లి అయినటువంటి ఎవరు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తల్లి అయినటువంటి విజయమ్మ కావచ్చు, అందరినీ బయటికి ఈరుస్తూ ఉన్నారు, గుట్టురట్టు చేస్తూ ఉన్నారు. వాళ్ళు క్రైస్తవులు అని, వాళ్ళు క్రైస్తవ మతానికి సంబంధించిన వాళ్ళు అని, అసలు బ్రిటిష్ కాలంలోనే వాళ్ళు క్రైస్తవ మతంలోకి తీర్థం పుచ్చుకున్నారు అని, బ్రిటిష్ కాలంలోనే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని, బ్రిటిష్ కాలంలోనే పంది మాంసం అందిస్తూ ఉన్నారు అని, అందించారు అని, వారి కుటుంబం ఇది అని ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే వైఎస్ కుటుంబ చర్చ మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు గుట్టురట్టు అవుతూ ఉంది. ఈ గుట్టురట్టుకు అవకాశం కల్పించింది ఎవరు? కేవలం తిరుపతి లడ్డు, తిరుమల తిరుపతి లడ్డు అవినీతి. ఆ అవినీతి అంశంగానే ఇప్పుడు ఈ కుటుంబాన్ని బయటకు ఎవరు ఈడుస్తున్నారు అంటే ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోక మానదు. ఇదంతా కూడా పులివెందులో చర్చ జరుగుతూ ఉంది. ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతూ ఉంది, ఇది ఇంత రాద్ధాంతం అవసరమా? మనం ప్రతి ఏడాది చర్చికి వెళ్తాం, ప్రతి ఏడాది బైబిల్ తీసుకొని మనం ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాం. అసలు వైఎస్ కుటుంబీకులను చూసే మత ప్రచారం ఎక్కువగా పులివెందులో చేస్తూ ఉన్నారు. ఒకరు పబ్లిసిటీ కోసం మతాన్ని తీసుకుంటూ ఉన్నారు. మరికొంతమంది ఏదో విధంగా వైఎస్ కుటుంబీకుల చేరువ కావాలి అని వాళ్ళు బైబిల్ని పట్టుకుని ఇళ్ల వద్దకు వెళ్తూ ఉన్నారు. ఇదంతా కూడా గతంలో జరిగింది అని పులివెందుల్లో పెద్ద చర్చ. ఈ చర్చ అంశాలను నేను దృష్టిలో ఉంచుకొని నేను ఈ వీడియో చేయదలిచా. అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, రాజారెడ్డి కానీ, ఆ తర్వాత వివేకానంద రెడ్డి కానీ వారి కుటుంబాన్ని గుట్టురట్టు చేసే కార్యక్రమంలో లేరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వారి కుటుంబాన్ని గుట్టు రట్టు చేసి వీధుల పాలు చేస్తూ ఉన్నాడు అనేదే ఈ చిన్న సారాంశం. అన్యదా నేను హిందువులను కానీ, అటు తర్వాత క్రిస్టియన్స్ను కానీ, అటు తర్వాత ముస్లిం సోదరులను కానీ ఎవరిని నేను తప్పులు పట్టడానికి, ముఖ్యంగా వైఎస్ కుటుంబీకులను తప్పులు పట్టడానికి నేను ఈ వీడియో చేయలేదు. నాకున్న అనుభవం, పులివెందులో జరుగుతున్న చర్చ అన్నీ కలిపి నేను ఈ వీడియో చేశా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.